Syera Telugu news టీవీకి స్వాగతం. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం ఇంతవరకు అమలు చేయలేదు. ఆడబిడ్డ నిధి ఇవ్వకుండా రాష్ట్రంలోని మహిళలను నిలువెల్లా మోసం చేసిన చంద్రబాబుకు మహిళలు తగిన బుద్ధి చెప్పాలని మున్సిపల్ చైర్మన్ మాబున్నీసా, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం జనరల్ సెక్రటరీ డాక్టర్ శశికళారెడ్డి పిలుపు ఇచ్చారు. బుధవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి సూపర్ సిక్స్ పథకాలను కూటమి ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, రాష్ట్ర ప్రజలను నిలువెత్తు మోసం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు గుణపాఠం చెప్పాలని, ఆడబిడ్డ నిధి అమలుపై మంత్రి అచ్చెన్నాయుడు చేసిన హాస్యాస్పద వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు గొల్లా వెంకటలక్ష్మి, ఎస్పీ శిరీష, కోఆప్షన్ సభ్యురాలు శోభారాణి, మాజీ కౌన్సిలర్లు కన్నమ్మ, హుసేనమ్మ, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏదైతే ఆడవారికి మాయమాటలు చెప్పి మోసం చేస్తూ రాజకీయాలలో ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందో, కానీ ఈరోజు చూస్తే దాదాపు వన్ సంవత్సరం దాటింది. ఆ రోజు బాండ్లు ఇచ్చి మరీ ఇంటింటికి వెళ్ళి మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు, మీకు పద్దెనిమిది వందలు ఇలా ప్రతి ఒక్కరికి చెప్పి ఆ రోజు గవర్నమెంట్ ఫామ్ అయ్యింది. కానీ ఈరోజు మహిళల ఉసురు ఆ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తగులుతుంది. ఎందుకనంటే ప్రతి ఒక్క పథకం మహిళలకు మాయమాటలు చెప్పి జగనన్న ఏదైతే ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నవరత్నాలు ఇస్తానని చెప్పి తొమ్ వందకి నూట తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చడం జరిగింది. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వము సూపర్ సిక్స్ అమలు చేస్తాము, జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి మేము ప్రభుత్వంలోకి గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే మీకు ప్రతి ఇంటికి ఇన్నిన్ని పథకాలు ఇస్తాము అని చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పేసి మాయమాటలు చెప్పి ప్రతి ఇంటికి తమ కార్యకర్తలు, నాయకులు అందరూ బాండ్లతో సహా వాళ్ళు సిగ్నేచర్స్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. కాకపోతే మహిళలు దాన్ని నమ్మి ఓట్లు వేస్తే ఈరోజు తల్లికి వందనం కాదు కదా, వాళ్ళకు పంగనామాలు పెట్టేసి ప్రతి ఒక్కరికి తల్లికి వందనం అని చెప్పేశారు. కానీ శాంక్షన్ లిస్టులో ఉన్న సగానికి సగం మందికి అమౌంట్ వేయలేదు. అంతేకాకుండా దీపం పథకం కింద సిలిండర్ ఫ్రీ అని చెప్పడం జరిగింది. కానీ ఎవరికి పడ్డాయో వాళ్ళకే తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు సీఏ ఆడ ఆడపిల్లకి సహాయ నిధి కింద ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు వేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అచ్చెన్నాయుడు గారు మరీ విడ్డూరంగా మీకు సహాయ నిధి చేయాలి అని అంటే రాష్ట్రాన్ని అమ్మాలి అని చెప్తున్నారు. వాళ్ళకే ఇది హాస్యాస్పదమైనటువంటి మాటలు అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ రోజు తెలియదా మీకు రాష్ట్రాన్ని అంబాలా, ఏమి ఇచ్చి ప్రజలకు మేము న్యాయం చేయగలుగుతాము, సూపర్ సిక్స్ ఎలా మేము హామీలను నెరవేర్చగలుగుతామని చెప్పి మీకు ఆ రోజు తెలియదా అని మేము మహిళల తరపు నుంచి ప్రశ్నిస్తున్నాము. ఎందుకనంటే ఆ రోజు జగనన్న నిక్కచ్చిగా నేను ఇవైతే చెప్పగలుగుతానని నిజాయితీగా ఒప్పుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేము రాజకీయంలో ఆ రోజు గవర్నమెంట్ ఫామ్ చేస్తే చాలు అని చెప్పి ప్రజలకు మాయమాటలు చెప్పి గవర్నమెంట్ని ఫామ్ చేసుకోవడం జరిగింది. పాపం ప్రజలు కానీ జగనన్న చేశారు కదా, అన్ని హామీలు నెరవేర్చారు కదా అనే నమ్మకంతో, ఈయన ఇంకా ఇస్తానంటున్నారు కదా అనే నమ్మకంతో మోసమైన మాటలను నమ్మి ఏదైతే గొర్రె కషాయవాన్నే నమ్ముతుందో అదే పద్ధతిలో పాపం జనాలు, ప్రజలు అందరూ కలిసి, ముఖ్యంగా మహిళలు మాకు ఎన్నో పథకాలు ఇస్తారు కదా, మన ఆర్థిక సాయంగా మేము ఇంకా ఎదగలుగుతామేమో అని చెప్పి నమ్మి ఓట్లేస్తే ఈరోజు నట్టేటైన మహిళలందరినీ ముంచి ఈరోజు ప్రతి పథకానికి పంగనామాలు పెట్టేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఏదైనా ప్ర ప్రజల తరఫున, మహిళల తరఫున చీటింగ్ కేసు పెట్టాలి అంటే అది ఈ కూటమి ప్రద కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకుల మీద చీటింగ్ కేసు ప్రతి ఒక్క మహిళ పెట్టాల్సిన అవసరం ఈరోజు ఉంది. ఎందుకనంటే బాండ్లతో సహా వాళ్ళ సిగ్నేచర్స్ సహా ఇచ్చి ఈరోజు వెన్నుపోటు, మహిళలకు వెన్నుపోటు వచ్చినారు ఎవరు అని అంటే అది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వమే అని గట్టిగా మహిళల తరఫున మేము చెప్పగలుగుతున్నాము. ప్రతి ఒక్కరము ఈ దాదాపు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో సూపర్ సిక్స్ అమలు చేస్తానని ఈరోజు అమ్మకి వందనం, మహిళలకు సహాయ నిధి కింద దాదాపు మూడు ముప్పై రెండు కోట్ల ముప్పై రెండు వేల కోట్లని అమ్మ నిధులు మాకు మంజూరు అవ్వాల్సిన నిధులను ఈరోజు అచ్చెన్నాయుడు గారు మేము ఇవ్వలేమని చెప్పి చేతులు ఎత్తేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మహిళలందరి తరఫున మేము గట్టిగా నిలదీస్తున్నాం. ఏ రోజైతే మీరు చెప్పిన మాటలే కదా, ఇవన్నీ హామీలు నెరవేర్చాలి, లేదనంటే మీకు తగిన గుణపాఠం ప్రజలే మీకు, మహిళలే మేము చూపిస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ ప్రతి పథకాన్ని, ప్రతి హామీని నెరవేర్చాల్సిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏవైతే సూపర్ సిక్స్ అంటూ మేము ప్రజలను బాగుపరుస్తామంటూ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేసి ఈరోజు గవర్నమెంట్ చేపట్టిందో, ఇప్పటికి చేపట్టి సంవత్సరం రోజులైనప్పటికీ వాళ్ళు ఏదైతే తమ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని ఏదైతే చెప్పి ఈరోజు ఆడవారిని మోసం చేస్తున్నారో అది ఈరోజు మీ ముందుకు తెలియజేయడం జరుగుతోంది. ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదహైదు వందలు ప్రతి ప్రతి గృహంలో పద్దెనిమిది నెలలు నిండిన వారికి పదహైదు వందలు ఇస్తామని ఆ రోజు బూటకు మాటలు చెప్పి ఆడవారిని అంతా మోసం చేసి ఈరోజు సంవత్సరం అయిపోయి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయినా మీరు ఈరోజు ఆడవాళ్ళకు మా నిధి ఎక్క మాకు ఇస్తామన్నది ఆ ఆడబిడ్డ నిధి ఎక్కడ అని అడిగినప్పుడు మీ ప్రభుత్వానికి చెందిన మీ సీనియర్ మంత్రులు ఈరోజు ఏం చెప్తున్నారంటే మీకు ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే మేము రాష్ట్రం అమ్ముకోవాలని చెప్తున్నారు. రాష్ట్రం అమ్ముకోవాలనే పరిస్థితిని మీరు మీకు ఆ రోజు తెలియదా? మీరు ఏ ఏదైతే బూటకు మాటలు చెప్పి ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల దగ్గర మేనిఫెస్టో చెప్పి మీరు ఏదైతే బాండ్లు ఆ రోజు ఇచ్చి మేము ఇది ఇస్తాం మీకు ఇది ఇస్తామని ఆడవారిని ఈరోజు మహిళలను మోసం చేసిన ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని నిక్కచ్చిగా మహిళా మహిళా తరపున మేము ఈరోజు చెప్తున్నాం. అంతేకాదు, మీరు ఆ రోజు మీకు ఆంధ్రప్రదేశ్ని అమ్ముకోవాలా మేము ఈ ఈ నిధులు ఇస్తే అని మీకు ఆ రోజు తెలియదా? మరి ఏ రకంగా ఈరోజు ఆడ ఆడబిడ్డల్ని ఈరోజు మోసం చేయాలనుకుంటున్నారు? అంతేకాకుండా ఈరోజు ప సంవత్సరం నెలకు పద్దె నెలకు పదహైదు వందలు అంటే సంవత్సరంకి ఒక ఆడ ఒక ఆడపిల్లకి పద్దెనిమిది వేలు మీరు ఈరోజు బాకీ, మొత్తం సంవత్సరానికి ఈరోజు ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు ఈరోజు మీరు మీ ఆంధ్రప్రదేశ్ మహిళలకు మీరు బాకీ ఉన్నారు. ఇలా చెప్పి మీరు గవర్నమెంట్లో ఉండి ఆడబిడ్డలను మోసం చేస్తూ, అంతేకాకుండా ఆడబిడ్డల్ని ఈరోజు కించపరుస్తున్నారు. మీ మీ మీరున్న ప్రభుత్వంలో ఆడబిడ్డలు ఏడుస్తున్నారు. ఇలా ఆడబిడ్డలు ఏడిపించే ప్రభుత్వం కానీ ఆడబిడ్డల మోసం చేసే ప్రభుత్వము నిజంగా ఎక్కడ బాగుపడినట్లేదు. మీరు ఏదైతే ఏ హామీలు అయితే ఇచ్చినారో సూపర్ సిక్స్లో అవి నెరవేర్చి మీ ముందుకు వెళ్ళాలని, అంతేకాకుండా దయచేసి మీరు ఇంకో బూటకు మాటలు చెప్పి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి రా ప్రజల్లోకి వస్తే సార్ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఈ అంతే అంతేకాకుండా ఈరోజు మళ్ళీ అమ్మ ఒడి కింద ఏదైతే మేము చెప్పినామో ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగనన్న ఏ హామీలు అయితే ఇచ్చినాడో nine nine point nine percent మేము కంప్లీట్గా చేసి అన్ని ఆడపడుచులకు చేసి ఆ రోజు జగనన్న అందరికీ న్యాయం చేస్తే ఈరోజు మీరు కేవలం ఆడవారిని మోసం చేసి మీ ప్రభుత్వం బాగుపడింది లేదు. ఈరోజు మా మహిళలంగా హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మీరు మాట నిలబెట్టుకోవాలి. ఆడబిడ్డ నిధి కింద మీరు ఏదైతే చెప్పినారో అది చేయాలి. ఇంకా ఈ రోజు వరకు ఒక్క పెన్షన్ కూడా కొత్తది ఇవ్వలేదు. మీరు గవర్నమెంట్ వచ్చే సంవత్సరమైనా ఒక్క పెన్షన్ కొత్తది రాలేదు. మీరు ఏదైతే అమ్మ ఒడి కింద అంటే తల్లి వందనం కింద మీరు ఏదైతే వేస్తామని చెప్పినారో దాంట్లో కూడా సగం మోసం చేస్తే ఈరోజు అందరినీ మభ్యపెడుతున్నారు. త్వరలో ఈరోజు నిజంగా చెప్తున్నాం, ఆడవాళ్ళే రేపు పొద్దున మీ మీకు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా మీరు తెలుసుకొని మీరు ఏదైతే మీ మేనిఫెస్టోలో చెప్పినారో అది ఖచ్చితంగా నెరవేర్చాలని మేము హెచ్చరిస్తున్నాం మహిళలంగా. Thank you.
ఎన్న ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలంటూ ఒక మేనిఫెస్టోని ప్రజల మీద రుద్దారు. ఆ రోజు ప్రతి ఇంటింటికి వెళ్ళి ఆడబిడ్డ నిధిగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు, అంటే పంతొమ్మిది నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న పహి ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాము అని, అదే ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు ఇస్తామంటూ ఇంటింటికి వెళ్ళి బాండ్ ఇచ్చి మరి ప్రతి ఒక్కరికి చెప్పిన పరిస్థితి. ఈరోజు అదేవిధంగా ప్రతి హామీని మేము నెరవేరుస్తాం. లోకేష్ గారు అన్నారు, ఈ సూపర్ సిక్స్ హామీలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము కూలంకుషంగా చర్చించి ఇవన్నీ ఆచరణకు అమలు ఆచరణ సాధ్యమే అని తెలుసుకుని మరీ మేము ఈరోజు ఈ సూపర్ సిక్స్ హామీలు అనేవి ఇస్తున్నామని ఆ రోజు చెప్పారు. ఆ రోజు వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మీరు ఈ హామీలను ఎలా నెరవేరుస్తారని ప్రశ్నిస్తే, సంపద సృష్టించేవాడు చంద్రబాబు, అప్పులు చేసేవారు జగన్మోహన్ రెడ్డి అని ఆ రోజు ప్రగల్భాలు పలికిన వాళ్ళు వీళ్ళు. ఈరోజు ఆడబిడ్డ నిధి గురించి ఈరోజు అదే టీడీపీకి చెందిన ఒక ముఖ్య మంత్రివర్గంలో ఉన్న ఒక ముఖ్య వ్యక్తి అచ్చెన్నాయుడు గారు ఈరోజు అంటారు, మేము ఆడబిడ్డ నదిని ఇవ్వాలంటే ఆడబిడ్డ నదిని ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మాల్సిందే అంటారు. అంటే వీరు ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఆ రోజు తెలీదా వీళ్ళకి? అంటే ఆ రోజు ఆడబిడ్డ నిధిని ఇవ్వలేము, ఈ సూపర్ సిక్స్ని అమలు చేయలేము అని ఆ రోజు తెలియకుండానే ఆ రోజు హామీలు ఇచ్చారా?
నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది అంటారు చంద్రబాబు గారు. అంతేకాకుండా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిన అతనికి ఈ ఈ హామీలు నెరవేర్చగలమా లేదా అనేది తెలీదా? అన్నీ తెలుసు. ఆ రోజు నెరవేర్చలేము అనేది తెలిసి కూడా కేవలము హామీలు అమలు చేయాలన్న చిత్తశుద్ధి లేకుండా కేవలము ప్రతి ఒక్కరి మోసం చేయాలి, కేవలం అధికార దాహంతో ఎలాగైనా అధికారం దక్కించుకోవాలి అనే ఒకే ఒక దురుద్దేశంతో ఇష్టం వచ్చిన హామీలన్నీ చెప్పి గద్దెనెక్కారు. ఈరోజు గద్దెనెక్కిన తర్వాత ఏవి అమలు చేయలేము, రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది అని ఈరోజు చెప్తున్నారు. దీన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే మహిళలను మోసం చేయడమేనా మీకు? అంటే మో మోసం చేయడానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే ఈరోజు బాబు గారు. ప్రతి ఒక్కటి కూడా ఆ రోజు భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ అన్నారు. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కాదండి, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఈరోజు నిరూపించుకున్నారు వాళ్ళు. అంటే మహిళల్ని మోసం చేయడమేనా మీ ఉద్దేశం నేను అడుగుతున్నాను. దాదాపుగా మనకి ఆ రోజు చూస్తే ఈ ఆడబిడ్డనిధి ఇవ్వ ఇవ్వకూడదనే సందే సందేశాలు ఇంతకుముందే మనకు బాబు గారు ఇచ్చారు. రెండు నెలల క్రితం కర్నూలుకి వచ్చారు బాబు గారు. ఆ రోజు ఆ రోజు మీటింగ్లో ఒకటి చెప్పారు, ఏమంటే నేను ఇరవై తొమ్మిదో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పేదరికం నిర్మూలన చేస్తాను, పేదరికం నిర్మూలన చేయడానికి పీ ఫోర్ అని ఒక ధనికులు మరియు పే పేదల మధ్య ఒక వారధి నిర్మిస్తున్నాను. ఒకవేళ ఆ పీ ఫోర్ దానికి ఆ రోజు కూడా పేదరికం ఉంటే అప్పుడు నేను ఆడబిడ్డ నిధిని దీనికి పీ ఫోర్కు అనుసంధానం చేసి ఆ రోజు వారికి ఏదైనా వారు వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి నేను కృషి చేస్తాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్నారు. అంటే మనకు సూచనప్రాయంగా ఆయన ఆ రోజే తెలియజేశారు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆడబిడ్డ నిధి ఉండదు అని. అంతేకాకుండా ఈరోజు చూస్తే మనకు ఎన్నికలకు ముందు మన రాష్ట్రంలో దాదాపుగా రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు ఆరు వందల పదహైదు మంది మహిళా ఓటర్లు ఉన్నారు. అంటే వీళ్ళల్లో పెన్షన్ తీసుకునే వాళ్ళు దాదాపుగా ముప్పై లక్షల మంది, అంటే అరవై సంవత్సరాల వయసు మీరిన వారు ముప్పై లక్షల మంది ఉంటారు. వారిని తీసేసినా కూడా దాదాపుగా కోటి ఎనభై లక్షల మంది మహిళా ఓటర్లు పద్దెనిమిది ఏళ్ల వయసు దాటిన వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళందరికీ కూడా మనకి సంవత్సరానికి ఇవ్వాలి వీళ్ళకందరికీ అంటే ప్రతి నెల కూడా నెలకి రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు అవుతుంది. అదే సంవత్సరానికి ముప్పై ఐదు వేల వంద కోట్లు ఇవ్వాలి. అంటే ముప్పై ఐదు వేల వంద కోట్లని ఇవ్వకుండా మహిళల నోట్లో మట్టి కొట్టిన వారు ఈ కూటమి వారు. అంతేకాకుండా ఈ ఎప్పుడెప్పుడు వస్తుందా పదహైదు నెలల పద్ ఈ పదమూడు నెలల కాలం నుంచి ఎప్పుడెప్పుడు ఆడబిడ్డ నిధి వస్తుందా, మాకు పద్దెనిమిది వేలు ఎప్పుడు వస్తుందా సంవత్సరానికి అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క ఆడబిడ్డల ఆశలన్నీ కూడా అడియాసలు చేసిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళని ఖచ్చితంగా కూడా మహిళలు అనే వాళ్ళు వీళ్ళని కఠినంగా శిక్షిస్తారు. వీళ్ళకి నమ్మబలు అంటే అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం, వచ్చిందల్లా నోటికి వచ్చిందల్లా హామీలు ఇవ్వడం. ఈరోజు అలా అని గద్దెనెక్కారు వీళ్ళు. అదే మన జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే చెప్పిన మాట ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా నెరవేర్చే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక మేనిఫెస్టోని ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా భావించి ప్రతి ఒక్కటి కూడా ఆ నవరత్నాలు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టోలో నూటికి నూరు శాతం అమలు చేసిన వ్యక్తి, అది ఒక సంవత్సరంలోనే అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం చూస్తే ఈ పదమూడు నెలల కాలంలో సూపర్ సిక్స్లో ఒక్క హామీ కూడా సక్రమంగా నెరవేర్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం కాదు. ఈరోజు పెన్షన్లు అంటారు, ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇంతవరకు ఎవరికీ ఇవ్వలేదు. దాదాపుగా లక్ష ఆరు వేల పెన్షన్లు ఈరోజు తీసేసినారు. ఉండేవి కూడా కొత్త పెన్షన్ అంటూ ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఈరోజు సంవత్సర కాలంగా తల్లికి వందనం ఇవ్వలేదు, అంటే అమ్మబడి తల్లికి వందనం ఇవ్వ ఇవ్వలేదంటే ఎంతోమంది పిల్లలు తల్లికి వందనం ఇవ్వ ఇవ్వకపోవడం వల్ల స్కూల్స్ నుంచి డ్రాప్ అవుట్స్ అయినారు. మరి వాళ్ళందరికీ వాళ్ళ చదువును నాశనం చేసినది ఎవరు అంటే బాబు గారే. ముఖ్యంగా అమ్మాయిలు ఎంతోమంది అంటే ఈ అమ్మఒడి మీద ఆశ పెట్టుకొని ఎంతోమంది తల్లులు వాళ్ళ ఆడపిల్లని స్కూల్కి పంపించేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. అంటే మహిళల కడుపు కొట్టి చిన్నపిల్లల ఆడపిల్లల కడుపు కొట్టిన వాడు ఎవరైనా ఉన్నారంటే అది బాబు గారు, కూటమి ప్రభుత్వం. ఈ అమ్మఒడి ఏదైతే ఉందో ఈ సంవత్సరానికి సంబంధించిన అమ్మఒడి పథకం అయితే సంబంధించిన డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వలేదంటే అదంతా వాళ్ళకి అప్పు ఉన్నట్టే, అదంతా కూడా వాళ్ళు ఇవ్వాలి. అంతేకాకుండా ఈరోజు సూపర్ సిక్స్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఇంతవరకు లేదు. అమ్మ మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చు, పుట్టింటికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా తిరగచ్చు అన్నారు. ఇంతవరకు ఆ ఉచిత బస్సు ఊసే లేదు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా ఇలా చెప్పుకుంటూ పోతే మహిళలకు మూడు సిలిండర్లు అన్నారు, ఇంతవరకు ఒక సిలిండర్ కూడా సక్రమంగా ఇచ్చిన పాపాన పోలేదు. ఇలా ప్రతి ఒక్కటి కూడా మోసం చేస్తూ ప్రగల్భాలు పగు పలు పలుకుతూ మోసంతో ఈరోజు గద్దెకి నెక్కినవాడు చంద్రబాబు. ఖచ్చితంగా కూడా మేము అచ్చెన్నాయుడు వ్యాఖ్యలనైతేనేమి, మోసం చంద్రబాబు గారి మోసపూరిత నైజం అయితేనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ఏవైతే హామీలు వాళ్ళు ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేసేంత వరకు వాళ్ళ మెడలు వంచి కూడా అమలు చేసేటట్లు మేము మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా పోరాటం చేస్తాము. ఖచ్చితంగా మహిళలందరికీ నూటికి నూరు శాతం న్యాయం చేసే విధంగా మేము ఈ పోరాటాన్ని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.